Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కాంచన గుమ్మం వైపు చూస్తూ జ్యోత్స్న నిశ్చితార్థానికి తన పుట్టింటి నుండి పిలుపు రాలేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే కార్తీక్ వచ్చి వాళ్ళెవరూ మన కోసం రారు, వాళ్ళ కోసం నువ్వు ఎదురు చూడొద్దు, నీ సంతోషం కోసం నన్నేం చేయమంటావో చెప్పు అని అడుగుతూ ఉంటే ఇంతలోనే సుమిత్ర, దశరథ్, పారిజాతం అలాగే శివనారాయణతో సహా వచ్చి గుమ్మం ముందు నిల్చుంటారు. శివనారాయణకి ఇష్టం లేకపోయినా కూడా మనవరాలు పెట్టిన కండిషన్ వలన ఆయన అయితే కాంచనని పెళ్లికి నిశ్చితార్థానికి పిలవడానికైతే వస్తారు. అప్పుడే కార్తీక్ ఇదంతా చూస్తూ అసలు ఇది కళా నిజమా, సింహం ఇంత తొందరగా మారదు కదా, ఏం జరుగుంటుందో అద్భుతం అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే లోపలికి రానాన్న అని చెప్పి పిలుస్తుంది కాంచన. ఇక అందరూ లోపలికి వచ్చి కూర్చుంటారు. అప్పుడే శివనారాయణ, తెలిసిందే కదా, కొత్తగా చెప్పేదేముంది, మీకు అన్ని విషయాలు ముందే తెలిసిపోతాయి కదా, ఎల్లుండి జ్యోత్స్న నిశ్చితార్థం, నిశ్చితార్థానికి మీ అందరూ రావాలి అని చెప్తారు. అప్పుడే అందరం అంటే ఎవరెవరు శివనారాయణ గారు అని కార్తీక్ అడిగితే, రే కార్తీక్ నువ్వు ఆగు అని అంటారు దశరథ్. అప్పుడే శివనారాయణ, వాడు మాటలకి ఏం తక్కువ ఉండదు తెలిసిందేగా, కానీ ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో, నేను ఇప్పుడు గొడవ పడ్డానికి రాలేదు, అందరినీ రమ్మని పిలిచాను, రావడం రాకపోవడం మీ ఇష్టం అని చెప్పేసి శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సుమిత్ర కాంచనకి బొట్టు పెట్టి, మీ నాన్నగారే వచ్చి పిలిచారు కాబట్టి కుటుంబంతో సహా అందరూ రావాలి, రాకపోతే మేమందరం చాలా బాధపడతాం, మన జరిగినవేవి కూడా మనసులో పెట్టుకోవద్దు వదినా అని చెప్పేసి ఇక సుమిత్ర వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పుట్టింటి నుండి పిలుపు రావడంతో పుట్టెడు పొంగి పొంగిపోతుంది కాంచన, చెప్పలేనంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే దీప, అసలు తాతయ్య గారు వచ్చి పిలుస్తారని నేను ఊహించలేదు బాబు అని అంటుంది. ఇక అనుకున్నట్లుగానే ఆ రోజుకి రెస్టారెంట్ క్యాటరింగ్ ఇవ్వడానికి మొత్తం మెనూ అంతా రెడీ చేస్తారు దీప వాళ్ళు. ఇక నిశ్చితార్థం రోజు రానే వస్తుంది. అందరూ ఫంక్షన్కి బయలుదేరుతూ ఉంటే దీప మాత్రం రెడీ అవ్వకుండా నార్మల్గా రెస్టారెంట్ కోసం రెస్టారెంట్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. అప్పుడే కార్తీక్ తన దగ్గరకు వచ్చి, ఇదేంటి నార్మల్గా రెడీ అయ్యావు, ఫంక్షన్కి వెళ్ళాలి కదా అని అంటే, మీరు వెళ్ళండి బాబు, నేను ముందు రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ ఫుడ్ అంతా రెడీ చేయించిన తర్వాత ఈ క్యాటరింగ్ ఫుడ్ ఆర్డర్ తీసుకొని నేను అక్కడికి వస్తాను, క్యాటరింగ్ వాళ్ళతో కలిసి మీరు వెళ్ళండి అని అంటే, దీప నువ్వు ఇలా చేయడం నాకు అస్సలు నచ్చలేదు, నువ్వు క్యాటరింగ్ వాళ్ళతో రావడం కాదు, అదంతా నేను ఆల్రెడీ మొత్తం చెక్ చేసి మేనేజర్కి అప్పగించాను, వాళ్ళు మొత్తం సెటప్తో సహా వస్తారు, మనకి ఇంక వాళ్ళతో సంబంధం లేదు, వాళ్ళు ఆ టైంకి అక్కడికి వస్తారు, మనం డైరెక్ట్గా ఫంక్షన్కి వెళ్ళడమే అని అంటే, అది కాదు కార్తీక్ బాబు అని దీప చెప్పబోతూ ఉంటే ఇంకేం మాట్లాడొద్దు రెడీ అవ్వు అని చెప్తే కార్తీక్ మాట కొట్టలేక ఇక దీప కూడా రెడీ అవుతుంది. అందరూ కలిసి ఫంక్షన్కి అయితే వెళ్తారు. ఇంతలో గౌతమ్ వాళ్ళు కూడా రావడంతో నిశ్చితార్థానికి తాంబూలాలు మార్చుకుంటారు. ఇంతలో గౌతమ్ జ్యోత్స్నలని రింగ్స్ మార్చుకోండి అని చెప్తే ఇక ఇద్దరు రింగ్స్ మార్చుకుంటూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్నకి గౌతమ్ కార్తిక్లా కనిపిస్తాడు. మళ్ళీ తేరుకొని చూసి ఇదేంటి నాకు గౌతమ్ బావలా కనిపిస్తున్నాడు అంటే ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా జరగబోయేది అదే అని సంకేతమా, అదే ఉంటుందిలే అనుకొని మురిసిపోతూ ఉంటుంది. ఇంతలోనే ఫంక్షన్ అవగానే సత్యరాజ్ రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చిన భోజనాలన్నీ కూడా అందరికీ వడ్డిస్తారు. అందరూ ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది, ఎక్కడి నుంచి తెప్పించారు అని అడుగుతారు. సత్యరాజ్ రెస్టారెంట్ నుంచి అని చెప్తే శివనారాయణకి మాత్రం అస్సలు ఆ మాటని జీర్ణించుకోలేకపోతాడు. మొత్తానికి ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. Thanks for watching.